మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర group of technical education. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ఐటీసీ ఫార్చ్యూన్, మేఘాలయ, డాల్ఫిన్, అంబికా సీగ్రీన్ లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, Shri Venkataksara group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
ఘనంగా అయ్యప్ప అన్నదానం ముగింపు. గురుస్వాములను ఘనంగా సన్మానించిన అయ్యప్ప అన్నదాన ట్రస్ట్ సభ్యులు. నలభై ఒక్క రోజుల మండల దీక్ష పాటు కొనసాగిన అన్నదానం.
విశాఖపట్నం మధురవాడ పిఎంపాలెం సమీపంలో ఉన్న పరశురాం గురుస్వామి అయ్యప్ప పీఠం అధ్యక్షతన అయ్యప్ప అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో మండల దీక్ష అన్నదానం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ ఏడాది అక్టోబర్ ఇరవై రెండున ఈ అన్నదానం ఘనంగా ప్రారంభమైందని, ఈ నెల రెండో తేదీ వరకు నిర్వహించి మంగళవారంతో ముగింపు చేశామని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ అన్నదానం కార్యక్రమానికి నిత్యం రోజుకు తొమ్మిది వందల నుండి వెయ్యి మంది వరకు మాల ధరించిన భక్తులు నిత్య అన్నదానంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారన్నారు. ప్రతిరోజు అన్నదానానికి తొంభై వేలు ఖర్చవుతుందని, ఈ నలభై ఒక్క రోజులకు దాదాపుగా ముప్పై లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని నాలుగేళ్లుగా దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు పరశురాం గురుస్వామిని ఘనంగా సన్మానించారు. ట్రస్ట్ నిర్వాహకులు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రతి ఏటా ఈ అన్నదానాన్ని ఘనంగా నిర్వహించేందుకు ప్రణాళికలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోతిన ఎల్లాజీ, వాండ్రసి భాస్కర్ స్వామి, పోతిన మురళి, పోతిన అప్పన్న, విశ్వ కళాశాలల సంస్థ చైర్మన్ జనార్దన్, బొడ్డేపల్లి చిరంజీవి స్వామి, కె చిన్న స్వామి, సంతోష్ పాండే తదితరులు పాల్గొన్నారు.
సో ఇది పోతిన మల్లయ్యపాలెం పరశురామ స్వామి గారి పీఠం ఇది. ఇక్కడ అడ్రస్ ఇక్కడ మన యూనియన్ బ్యాంక్ డబల్ రోడ్లో యూనియన్ బ్యాంక్ ఆనుకుని ఉంటుంది, లక్ష్మణపాలెం గ్రామంలో. సో నేను నా పేరు శ్రీనివాసరావు సోరా, డాక్టర్ సోరా శ్రీనివాసరావు. నేను గీతం కాలేజ్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. సో నేను లాస్ట్ ఇయర్ మామూలుగా పీఠాల గురించి ఎతికానండి, చాలా ఎక్కడెక్కడో తిరిగాను. నేను ఉండేది కూడా గాయత్రి నగర్లోనే. పరశురామ స్వామి దగ్గరకు వచ్చాను. స్వామి ఇలాగ మాల వేద్దాం అనుకుంటున్నాను, సో నాకంటే ఆ వచ్చేయండి రేపు వచ్చేయండి, మీకు ఎందుకు అన్ని పట్టుకొని అన్నీ ఉన్నాయా అది ఇది అని కనుక్కొని ఫస్ట్ సారు ప్రోత్సహించారు. తర్వాత భాస్కర్ స్వామి గారు కూడా పరిచయం అయ్యి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయడం వల్ల లాస్ట్ ఇయరే నేను ఫస్ట్ టైం మాల ధరించడం అయింది. అయ్య- అయ్యప్ప కరుణా కటాక్షంతో సో మాల వేసుకోవడమే కాకుండా నాకు ఇక్కడ ఒక మంచి ఫ్యామిలీని పరిచయం చేశారు అయ్యప్ప. నియర్లీ రెండు వందల మంది వరకు ఉంటాం ఇక్కడ. స్వాములు వంద మంది నుంచి నూట పది మంది వరకు రోజు పూజా కార్యక్రమంలో పాల్గొంటాం. మా పూజా మందిరం కూడా మేము ఎవ్రీ ఇయర్ జ్యోతి అయిపోయిన తర్వాత క్లోజ్ చేసేసి మళ్ళీ అంతే పవిత్రంగా ఉంచి మళ్ళీ వన్ ఇయర్ తర్వాత ఓపెన్ చేస్తామండి పూజ చేసింది. సో అంత పవిత్రంగా పరశురామ స్వామి గారు అది మెయింటైన్ చేస్తున్నారు. సో ఆయనకి అయ్యప్ప నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంచి మరిన్ని మా సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. జర్నలిస్ట్ మిత్రులందరికీ శుభోదయం. నా పేరు బొడ్డేపల్లి చిరంజీవి. నేను గత ఇరవై సంవత్సరాల నుండి పరశురాంపేట చూస్తూనే ఉన్నాను. ఈ ఊర్లో ఉండేటప్పుడు కూడా నేను ఎప్పుడూ కనెక్ట్ అవ్వలేదు. ఈ సంవత్సరం మొదటిసారి వచ్చిన తర్వాత ఈయన దైవ కార్యక్రమం పేరుతో మానవ సేవగా ఈ కార్యక్రమం చేసిన నేను బాగా కనెక్ట్ అయ్యాను. నేను గత సంవత్సరం గత చాలా సంవత్సరాలుగా శిల్పారామంలో చాలా సేవా కార్యక్రమం చేస్తూ ప్రతి నెలా కూడా వృద్ధులకు పేదవారికి ఉచిత భోజనాలు ఏర్పాటు చేయడంలో నేను నిమగ్నమై ఉన్నాను. అదే కార్యక్రమం ఇక నుండి ఈ పీఠం తరపునే మా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి నెల వృద్ధులకు మందులు, ఉచిత ఆహారము ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాము. ఇక్కడ ఉన్న మా వంద మంది స్వాముల్లో ఎయిటీ పర్సెంట్ వరకు కూడా అందరూ కూడా ఏదో రకంగా సేవ చేయాలని దృక్పథంతో ఉన్న స్వాములే. అందరితో మాట్లాడాను. ఈ రకంగా సేవ చేద్దామని ఒక కార్యక్రమం ఇచ్చేస్తున్నాను. ధన్యవాదాలు. శ్రీనివాస్ గారు, అలాగే మన గాయత్రి కాలేజీ ప్రొఫెసర్ పాత్ర మురళీ గారు, వీళ్ళంతా కూడా ఈ సేవాక్రమం నిమగ్నమై ఉన్నారు. మేమంతా కూడా ఇక్కడ నుండి వ్యక్తిగతంగా ఒక మనిషిగా కాకుండా ఒక టీమ్గా ఏర్పాటయ్యి ఎవరికి ఎలాంటి మానవ సహజమైన అవసరం ఉన్నప్పటికీ ఆదుకోవాలనే దృక్పథంతో మా పీఠం తరపున మా పరశురామ్ గారి ఆధ్వర్యంలో మేమంతా చేయాలని నిర్ణయించుకున్నాం. ఇది ఒక మానవ సేవగా ముందుకు వెళ్తుంది.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ముందుగా ఈ యొక్క కార్యక్రమంకి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం చెప్పుకుంటూ, మరి పోతిన పరశురాం మరియు శిష్యముంది ఆధ్వర్యంలో ప్రతి ఏటా మండలం పాటు జరుపుతున్న భిక్షా కార్యక్రమం మరి ఈ సంవత్సరం కూడా గత నెల ఇరవై రెండుని స్టార్ట్ చేసి మరి ఈ నెల ఈ రెండో తారీఖుతో నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి భిక్షా కార్యక్రమం మండలం పాటు కొనసాగించి ఈరోజు ముగిస్తున్నాం స్వామి. ముగించి మరి మీ మా సన్నిధానంలో స్వామిలందరూ శబరియాత్రకు బయలుదేరే టైం ఆసన్నమైంది కాబట్టి ఈరోజు మా యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వా నిర్వహించడానికి నిర్వహించడానికి గల కారణాలు సుదీర్ఘ ప్రాంతం, మరి అభివృద్ధిలో ముందుండే మధురవాడ ప్రాంతం చాలా పెద్ద ప్రాంతం కావడం, ఇక్కడ నిర్మాణ రంగంలో మధురవాడ నెంబర్ వన్ స్థానంలో ఉండడం, వివిధ జిల్లాల నుంచి అయితేనేమి వివిధ ఏరియాల నుంచి ఇక్కడికి వలస కార్మికులు వచ్చి భవన భవన నిర్మాణ పనులు చేస్తుండు చేస్తుండడం వల్ల వాళ్ళు మాల ధరించి మధ్యాహ్నం ఇక్కడ ఏదైతే అయ్యప్ప స్వామి మాల ధరించున్నారో వాళ్ళకి భిక్షా కార్యక్రమం చాలా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అది మా దృష్టికి వచ్చింది. దాన్ని మా గురుస్వామి వారితో మేము సంప్రదించి గత నాలుగు సంవత్సరాలుగా అమల పూజ కార్యక్రమాన్ని వాయిదా వేసి నలభై ఒక్క రోజు అన్నదాన కార్యక్రమాన్ని జరపడం జరుగుతుంది స్వామి. మా ఈ యొక్క కార్యక్రమానికి దరిదాపుల ఒక ముప్పై లక్షల వరకు ప్రతి ఏటా ఖర్చు అనేది జరుగుతుంది స్వామి. ఈ యొక్క ముప్పై లక్షల రూపాయల ఖర్చు కూడా మాకు వివిధ సంస్థలు, కొంతమంది వ్యక్తులు, మరి కొంతమంది స్వామిలు మాకు ఈ యొక్క ఖర్చు అనేది సమకూరుస్తూ ఉన్నారు. అలాగే ఖర్చుతో పాటు ఇక్కడ పది నుంచి పదిహేను మంది వరకు ఈ అన్నదానం ట్రస్ట్కి సంబంధించి ఒక టీం అనేది ఉన్నది స్వామి. అందులో వాళ్ళు కూడా ఈ నలభై ఒక్క రోజు ఈ యొక్క ట్రస్ట్ దగ్గర ఉండి ఈ యొక్క కార్యక్రమం పూర్తయ్యే వరకు వాళ్ళు సేవలు అందిస్తూ ఉన్నారు. అలాగే మా యొక్క సంస్థకి, మా యొక్క ఈ అన్నదాన ట్రస్ట్కి వివిధ మంది స్పాన్సర్స్ స్పాన్సర్స్ ఉన్నారు స్వామి. ఆ స్పాన్సర్స్ దయ వల్ల మేము పది మందికి ఆకలి తీర్చగలిగే శక్తి భగవంతుడు మాకు కల్పించాడు. మాకు ఈ ఈ యొక్క స్పాన్సర్ను మాకు ఈ యొక్క అవకాశం కల్పించినందుకు మాకు స్పాన్సరింగ్ చేసే ప్రతి సంస్థకి, వ్యక్తులకి మా పీఠం తరపున రుణపడి ఉంటాం. అలాగే ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళ మీద ఎప్పుడూ ఉండాలని మేము మా పీఠం నుంచి కోరుతూ ఉన్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. మేము ఇలా అన్నదానం చేయడం నాలుగో సంవత్సరం స్వామి ఇది మా పీఠం తరపునే.
రోజుకి ఎనిమిది వందల నుంచి పదకొండు వందలు పన్నెండు వందల వరకు అవుతారు స్వామి. ఇప్పుడు స్వామిలు శబరిమల యాత్రకు చాలా మంది బయలుదేరి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఆరు వందల నుంచి ఏడు వందల భవానీలు స్వామిలు కలిపి రోజుకి అన్నదానం జరుగుతుంది స్వామి. ఏదైతే ఈ ఖర్చు అవుతుందో ఈ ఖర్చును భరిస్తున్నటువంటి స్పాన్సర్ల యొక్క వాళ్ళ వీలు చూసుకొని మేము మా యొక్క శక్తి ఉన్నంత కాలం ఇది కొనసాగిస్తాం స్వామి. రోజుకు దరిదాపులో ఎనభై వేల నుంచి తొంభై వేలు వరకు ఖర్చు అవుతుంది. ఇది మొత్తం కలిపి ఒక ముప్పై లక్షల వరకు ఖర్చు అవుతుంది స్వామి మాకు నలభై ఒక్క రోజుకి. మాకు ముఖ్యంగా ఈ యొక్క భిక్ష కార్యక్రమంలో ధనరూపంగా మాకు విశ్వవిద్యా సంస్థలు, తర్వాత బొడ్డేపల్లి చిరంజీవి గారు, తర్వాత సంతోష్ పాండే అనే సంతోష్ పాండే గారు, తర్వాత ఇలాగ చాలామంది మాకు ముఖ్యమైన స్పాన్సర్స్ ఉన్నారు స్వామి. వీళ్ళందరూ మా వెన్నట్టే ఉండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ వాళ్ళందరి మీద ఉండాలి. అలాగే మా ఇక్కడ ఇంపార్టెంట్ టీంలో పోతున మురళీ గారు, మరి చిన్న గారు, అప్పన్న గారు, అలాగే భాస్కర్ స్వామి, తర్వాత నాగబాబు గారు, నాగేశ్వరరావు గారు, ఇలా మాకు ఒక పది మంది టీం ఉంది స్వామి. ఈ టీం అంతా కూడా నిత్యం ఈ పదకొండు రోజులు కూడా ఇదే పని మీద, ఎటువంటి పని లేకుండా, ఎటువంటి వర్క్ లేకుండా ఈ పని మీదే వాళ్ళు నిమగ్నం అయ్యింది. ఈ నలభై ఒక్క రోజులు మాకు కంప్లీట్గా సక్సెస్ఫుల్గా ఈ అన్నదానం జరగడానికి గల కారణం ఈ మా యొక్క ఈ చెప్పినటువంటి టీమే స్వామి.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ